Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే, కువైట్లో కొద్ది రోజుల క్రితం జరిగినటువంటి ఒక సంఘటన మీకు అందరికీ తెలుసు కదా. వాషింగ్ మిషన్లో ఒక చిన్నారిని ఉంచి హత్య చేసిందని చెప్పేసి ఒక ఫిలిప్పీన్కి సంబంధించినటువంటి గృహ కార్మికురాలిని అదుపులో తీసుకున్నారని చెప్పేసి చెప్పుకున్నాం కదా. అయితే దీనిపైన కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం ప్రస్తుతానికి ఒక తీర్పు ఇచ్చింది. అదేమిటంటే, ఆ మహిళ ఎవరైతే ఉన్నారో, ఆ గృహ కార్మికురాలు ఎవరైతే ఉన్నారో ఆవిడ యొక్క మానసిక పరిస్థితి పైన నివేదిక కావాలని చెప్పేసి కోరింది. ఎందుకంటే అంతకుముందు జరిగినటువంటి సంఘటన ఏమిటంటే, కోర్టులో విచారణ జరుగుతున్న సమయంలో ఆ మహిళ నేను హత్య చేయలేదు, పొరపాటున ఆ చిన్నారి ఒకటిన్నర సంవత్సరం వయసు గల ఉన్న చిన్నారి బకెట్లో పడి మునిగిపోయింది అని చెప్పేసి తెలియజేసింది. అయితే పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఎవరైతే ఉంటారో, అంటే గవర్నమెంట్ తరపున వాదించేటువంటి లాయర్ ఉంటారు కదా, ఆయన ఏమని చెప్తున్నారంటే, లేదు ఆ మహిళ కావాలని ఉద్దేశపూర్వకంగా వాషింగ్ మిషన్లో వేసి చంపేసింది కాబట్టి ఆ మహిళకు ఉరిశిక్ష విధించండి అని చెప్పేసి వాళ్ళు కోరారు. అయితే న్యాయస్థానం మాత్రం లేదు, ప్రస్తుతానికి ఆవిడకి సంబంధించిన మానసిక పరిస్థితి పైన మాకు నివేదిక అనేది కావాలి, దాని తర్వాత మాత్రమే మేము తీర్పు చెప్పడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఈ చిన్నారిని హాస్పిటల్కి తీసుకెళ్ళేటువంటి సమయంలో అపస్మారక స్థితిలో ఉంది ఆ చిన్నారి. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు బ్రతికించడానికి ఎంతగానో ట్రై చేశారు, కానీ బ్రతికించలేకపోయారు. అంటే అప్పటికి ఆ చిన్నారి కోమాలో ఉండింది, దాని తర్వాత ప్రాణాలు కోల్పోయింది. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ చెప్తుంది ఏంటంటే, మాకు అరుపులు వినిపించాయి, మేము వెళ్ళి చూసేటప్పటికి ఆ చిన్నారి ఎక్కడ ఉండింది అని చెప్పేసి అన్నారు. దాని తర్వాత పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళు వచ్చి అలాగే పారామెడికల్ సిబ్బంది వచ్చి ఆ చిన్నారిని తీసుకెళ్ళడం జరిగింది. సో ఇక్కడ కొద్దిగా ఈ ఎవరైతే గృహ గృహ కార్మికురాలు ఉన్నారో ఆవిడ చెప్తున్న దాని ప్రకారం అయితే కనుక చిన్నారి వాషింగ్ మిషన్లో వేయలేదు, కేవలం బకెట్లో మాత్రమే ఉంది. ఫ్యామిలీ మెంబర్స్ చెప్తుంది అయితే కనుక వాషింగ్ మిషన్లో వేశారు. సో దీనిపైన ప్రస్తుతానికి ఒకవేళ ఆవిడ వాషింగ్ మిషన్లో వేసినా కూడా ఎందుకు వేసింది, సో ఆవిడ యొక్క మానసిక పరిస్థితి ఏమిటంటే ఇలాంటి వాటిపైన ప్రస్తుతానికి నివేదిక కావాలని చెప్పేసి కోర్టు ఇతనికి కోరింది. సో దీనిపైన ఇంకా ఫైనల్ తీర్పు అయితే ఇంకా రాలేదు. చాలామంది ఆల్రెడీ దీనిపైన కొన్ని అపోహలు అయితే తీసుకోవడం జరిగింది. సోషల్ మీడియాలో కూడా ఆల్రెడీ చాలామంది ప్రచారం కూడా చేసేసారు. అసలు ఆవిడ అరెస్ట్ చేసినటువంటి మరుసటి రోజే ఆవిడకు ఉరి వేసేసారు, లేదంటే ఆవిడకి ఏదో ఏడు సంవత్సరాలు పది సంవత్సరాలు జైలు శిక్ష వేసేసారు, ఇలాంటివన్నీ చెప్పారు. సో అలాంటివి ఏమీ లేదండి. ఏదన్నా అఫిషియల్గా ఉంటే కనుక గవర్నమెంటే అనౌన్స్ చేస్తుంది. సో అలాంటివి వచ్చినప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు కూడా చూడండి, దానిపైన ఇంకా విచారణ అనేది జరుగుతుంది. సో న్యాయస్థానం ఇంకా తీర్పు కూడా వెలువడించలేదు. ఆవిడకి సంబంధించిన మానసిక పరిస్థితి పైన ప్రస్తుతానికి నివేదిక ఇవ్వండి, దాని తర్వాత చూద్దామని చెప్పేసి కోర్టు అయితే తెలియజేసింది. సో ఇంకా విచారణ అయితే కనుక దీనికి సంబంధించి జరుగుతూ ఉంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం చూడాలి మరి న్యాయస్థానం ఎలాంటి తీర్పు చెప్తుంది ఏమిటనేటువంటిది.
ఫింగర్ ప్రింట్స్ మోసం కేసులో కువైట్కి సంబంధించినటువంటి ఒక నలుగురు ప్రభుత్వ ఉద్యోగుల్ని కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించిన ఒక నలుగురు ప్రభుత్వ ఉద్యోగులు, ఆ నలుగురు కూడా ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులే. ఈ కువైట్లో ఉన్నటువంటి అహ్మదీ గవర్నరేట్లోని ఒక గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేస్తున్నారు ఈ నలుగురు. సో ఈ నలుగురు చేసేటువంటి పని ఏమిటంటే, జనరల్గా ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఫింగర్ ప్రింట్ ఏదైనా మనం వేయాల్సి ఉంటుంది కదా, అంటే వాళ్ళ అటెండెన్స్ అనేటువంటిది ఫింగర్ ప్రింట్స్ ద్వారా వేయడం జరుగుతుంది. అయితే ఈ నలుగురిలో ఒక్కొక్కరు ఒక వారం రోజులు మాత్రమే ఆఫీస్కి వస్తారంట. ఒక వ్యక్తి ఈ వారం ఆఫీస్కి వస్తే మిగతా ముగ్గురు ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది. ఇంకొక వారం ఇంకొక వ్యక్తి వస్తారు, మిగతా ముగ్గురు ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది. అయితే ఎలాగ మరి అటెండెన్స్ అనేసి అంటే వీళ్ళు చేసేటువంటి పని ఏమిటంటే, ఈ ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కదా, వాటిని సిలికాన్ తోటి డూప్లికేట్ చేయడం జరుగుతుంది. అంటే వాటిని ఫోర్జరీ చేస్తారు. ఫోర్జరీ చేసి ఆ సిలికాన్ ఫింగర్ ప్రింట్స్ అనేటువంటిది వాళ్ళ దగ్గర పెట్టుకోవడం జరుగుతుంది. సో ఎవరైతే డ్యూటీలో ఉంటాడో ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే మిగతా వాళ్ళకి సంబంధించినట్టు కూడా ఆ సిలికాన్ ఇతను వేలికి పెట్టుకొని ఫింగర్ ప్రింట్స్ వేయడం జరుగుతుంది. అంటే డ్యూటీకి వచ్చినట్టు అనమాట. కానీ వాళ్ళు రారు, వారానికి వచ్చేది వారం రోజులే, మిగతా రోజులంతా ఇంటి దగ్గర ఉంటారు. సో అలా జరుగుతున్న దాన్ని కువైట్కి సంబంధించినటువంటి భద్రతాధికారులు గుర్తించి వారిని రెడ్ హ్యాండ్గా ఒక వ్యక్తిని అతనికి పట్టుకున్నారు. ముప్పై సంవత్సరాల వయసులో ఉన్న ఒక ఎంప్లాయీని పట్టుకున్నారు. దాని తర్వాత విచారణలో మిగతా వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. ప్రస్తుతానికి ఒప్పుకున్నారు. సో వీళ్ళకి మొత్తం మీద ఏంటంటే జైలు శిక్ష ప్లస్ జరిమానా రెండు పడడానికి అవకాశాలు ఏదైనా ఉన్నాయి. ఎందుకంటే దొంగతనం, ఫోర్జరీ రెండు కేసులు నమోదు చేశారు కాబట్టి వీళ్ళకి జైలు శిక్ష మరియు జరిమానా రెండు పడేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. చూడండి, ఇలాంటి ఫోర్జరీలు కూడా చేస్తున్నారు. మరి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క మార్గం అనమాట, మోసం చేయడానికి కానీ ఫోర్జరీ చేయడానికి కానీ. సో వీళ్ళు ఎన్నుకున్నటువంటి మార్గం అది. ఏకంగా ఫింగర్ ప్రింట్స్నే ఫోర్జరీ చేసి అటెండెన్స్ అనేది వేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే మంచి జీతాలు ఉంటాయి, వచ్చి సక్రమంగా జూ జూ ఉద్యోగం చేసుకుని జీతాలు తీసుకోవచ్చు కదా, మరి ఎందుకో తెలియదు. అంటే దాన్ని ఏమంటారంటే మరి మనం చెప్పకూడదు, మనం చెప్తే మళ్ళీ ఫీల్ అవుతారు. ఓకే, వదిలేద్దాం. నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైన అప్డేట్ అంటే కువైట్కి సంబంధించినటువంటి ప్యాసీ అంటే public authority for civil information వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ప్రస్తుతానికి కువైట్లో మన ప్రభుత్వ ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉందంటే, అంటే ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఏదైనా ఒకటి ఉందా అది అనేసి అంటే అది సాహిల్ అప్లికేషన్ అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. సో అందులో అన్ని రకాలైనటువంటి సర్వీసులు అయితే మనకి అందుబాటులో ఉంటాయి. అయితే ఈ సాహిల్ అప్లికేషన్లో మరొక కొత్త ఫ్యూచర్ని కూడా తీసుకొస్తున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఆ ఫ్యూచర్ ఏమిటంటే మనకి జనరల్గా ఈ మొబైల్ మన సివిల్ ఐడి కార్డు కనుక అప్లై చేసుకున్నట్లయితే బతాకాకు అప్లై చేసుకుంటాం కదా. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం చెక్ చేసుకోవాలంటే మొబైల్ ఐడీలో కానీ లేదంటే నెట్లో కానీ వెళ్ళి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, అదే ఎక్కడ ఉంది, ఏ బాక్స్లో ఉంది, ఏమిటి దాని గురించి. అయితే ప్రస్తుతానికి దానికి సంబంధించిన నోటిఫికేషన్ సాహిల్ అప్లికేషన్లోనే వస్తుంది, అక్కడే చెక్ చేసుకోవచ్చు. ఎవరైతే యజమాని ఉంటాడో వారి యొక్క పిల్లలు కావచ్చు, లేదంటే అతని ద్వారా ఎవరైతే అకామా కొట్టించుకొని ఉంటారో అతని ద్వారా అతని అతని ఇంట్లో పనిచేసిన పని మనుషులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, అతని ద్వారా అకామా పొందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన మెసేజ్లు కూడా ఆయనకు వస్తాయని చెప్పేసి అంటున్నారు సాహిల్ అప్లికేషన్ నోటిఫికేషన్ కింద. సో పలానా వాళ్ళకి సంబంధించినటువంటి ఐడి కార్డు పలానా మిషన్లో ఉంది, పలానా ఏరియాలో ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి. సో ఆ విధంగా ప్యాసీ వాళ్ళు ఈ కొత్త సర్వీస్ని అయితే సాహిల్ అప్లికేషన్ ద్వారా తీసుకొచ్చారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు కార్డు ఎక్కడ ఉండదు ఏమిటని వీళ్ళు చెక్ చేసుకోకపోయినా యజమానికి తెలిసిపోతుంది ఫస్ట్. సో యజమాని మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, సో పలానా చోట ఉంది వెళ్ళి తెచ్చుకోండి అని చెప్పేసి. మనకు ఒక ఐడియా ఉంటే కనుక మనం అయితే కనుక తెచ్చుకోవచ్చు. మనకు ఐడియా లేనప్పుడు ఆ విధంగా అయినా సరే మనం తెచ్చుకోవడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. నెక్స్ట్ కువైట్కి సంబంధించినటువంటి కేఎన్పిసి అంటే Kuwait National Petroleum Corporation company ఏదైతే ఉందో వాళ్ళు ఏంటంటే ప్రస్తుతానికి కువైట్లో వారి యొక్క పెట్రోల్ ఫిల్లింగ్ స్టేషన్స్ ఏవైతే ఉంటాయో, అంటే పెట్రోల్ బంకులు ఉంటాయి కదా, వాటి యొక్క సామర్థ్యాన్ని పెంచబోతున్నట్టు తెలియజేస్తున్నారు. రెండు వేల ఇరవై ఏడు కల్లా ఒక కొత్తగా ఒక ఇరవై స్టేషన్లు పెంచబోతున్నట్లు, రెండు వేల నలభై కల్లా ఒక వంద స్టేషన్లు అయితే పెంచబోతున్నట్లు తెలియజేస్తున్నారు. కువైట్లోనే ఎక్కువగా స్టేషన్స్ ఉన్నటువంటి కేఎన్పిసి మరికొన్ని బ్రాంచ్లు అయితే పెంచడానికి ట్రై చేస్తుంది. కువైట్లో కొంతమంది ఈ వెహికల్స్ ఏవైతే ఉంటాయి, ఖరీదైనటువంటి వెహికల్స్, లగ్జరీ కార్లు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని దొంగతనం చేసి వాటిని విడిభాగాలుగా చేసి అమ్ముతున్నటువంటి ఏషియన్ దేశాలకు సంబంధించిన ఒక ముఠాని అదుపులో తీసుకున్నారు భద్రతా అధికారులు. వాళ్ళు కువైట్కి సంబంధించిన పౌరులు కాదు, ప్రవాసీలే. అయితే వీళ్ళు ఎన్నుకున్నటువంటి మార్గం ఏ విధంగా అమ్ముతున్నారని చూస్తే కనుక మీరైతే కనుక ఆశ్చర్యపోతారు. సో ఆ విధంగా వీళ్ళు దొంగతనం చేయడం జరుగుతుంది. వీళ్ళు ఏం చేస్తారంటే వెహికల్ దొంగతనం చేసిన తర్వాత దాన్ని విడిభాగాలుగా చేసి బయట దేశాలకు తీసుకెళ్ళి వాటిని అమ్మేయడం జరుగుతుంది. అంటే ఎక్స్పోర్ట్ చేసి బయట దేశాల్లో అమ్మేస్తారు. సో అక్కడ మళ్ళీ వాటిని అమర్చుకొని మళ్ళీ కార్లాగా తయారు చేసుకుని అక్కడ అమ్ముకుంటారో లేకపోతే విడిభాగాలు కొనుక్కుంటారో తెలియదు, కానీ మొత్తం ఏంటంటే ఇక్కడ విడిభాగాలు చేసి బయట దేశాలకు అమ్మేస్తారు ఆ కారును. అయితే దానికోసం వీళ్ళు దొంగతనం డైరెక్ట్గా చేస్తారంటే దానికి ఇంకో కొత్త మార్గాన్ని కూడా ఎన్నుకున్నారు వీళ్ళు. సో అది ఎలాగంటే వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసేటువంటి పని ఏమిటంటే, ఎవరైతే బయ ప్రవాసీలు వాళ్ళ సొంత దేశాలకు వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా, అంటే వాళ్ళు ఇంకా మాకు కువైట్ వద్దు మేము వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళని గుర్తిస్తారు వీళ్ళు. అలాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకు ఒక ఎర వేయడం జరుగుతుంది. ఏమని, మీరు ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నారు కదా, అయితే మీరు వెళ్ళే ముందు ఏం చేస్తారంటే ఒక ఈ కార్ రెంటల్ కంపెనీస్ ఉంటాయి కదా కొన్ని, అంటే కార్లు రెంట్కి ఇచ్చేటువంటి ఉంటాయి. సో అలాంటి కంపెనీ నుంచి ఒక కార్ మీరు రెంట్కి తీసుకోండి, రెంట్కి తీసుకున్న తర్వాత మాకు ఇచ్చేసండి, మీరు ఇంటికి వెళ్ళిపోండి, మీకు వెయ్యి దినాలు డబ్బులు ఇస్తాము, అలాగే మీకు ఫ్లైట్ టికెట్ కూడా ఇస్తాం, సో అవన్నీ చేసి మీకు పంపిస్తాము అని చెప్పేసి వాళ్ళతో ముందుగానే డీల్ మాట్లాడుకోవడం జరుగుతుంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ రెంటల్ కాంట్రాక్ట్ కంపెనీ ఏదైతుందో ఆ కంపెనీ నుంచి కార్ తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చిన వెంటనే వీళ్ళకి అప్ చెప్పేసి ఇతను ఫ్లైట్ టికెట్ అలాగే వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఇతను ఎలాగో ఇంకో తిరిగి రాడు కాబట్టి వెళ్ళిపోతాడు. వీళ్ళు ఏం చేస్తారు, ఆ కారుని తీసుకెళ్ళి భద్రంగా తీసుకెళ్ళి జాగ్రత్తగా అన్ని పార్ట్స్ పార్ట్స్గా విడదీసి వాటిని విదేశాలకి పంపించడం జరుగుతుంది, ఎక్స్పోర్ట్ చేసేస్తారు. సో ఈ బిజినెస్ చేస్తున్నారు అనమాట వీళ్ళు. సో దీన్ని ఎలాగో కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కనుక గుర్తించారు. ఎందుకంటే ఈ రెంటల్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో, కార్లు రెంట్కి ఇచ్చేటువంటి కంపెనీలు, వాటి నుంచి చాలా ఫిర్యాదులు అయితే కనుక వచ్చాయంట, చాలా కంప్లైంట్స్ అయితే కనుక వచ్చాయంట. సో ఎందుకు ఏ ఎందుకు వస్తున్నాయి ఈ విధంగా కంప్లైంట్స్, కార్లు ఎక్కడికి పోతున్నాయి, ఏంటి పరిస్థితి అని చెప్పేసి వీళ్ళు మొత్తం నిఘా పెట్టి చూస్తే ఆఖరికి తెలియంది ఏంటంటే వీళ్ళు ఈ విధంగా కార్లు దొంగతనం చేసి విడిభాగాల కింద చేసి వాటిని విదేశాలకి ఎదురుగా పంపించేస్తున్నారంట. సో ఆ విధంగా ప్రస్తుతానికి వాళ్ళని ఎతనికి అదుపులో తీసుకున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి ఎతనిక రెఫర్ చేశారు. కాబట్టి మీ కార్లు కూడా జాగ్రత్త అండి, ఎక్కడ పార్క్ చేస్తున్నాం ఏంటనేది ఒకసారి చూసుకోండి. అలాగే కువైట్కి సంబంధించినటువంటి minister of education minister of ఎడ్యుకేషన్లో వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం అంటే విద్యా మంత్రిత్వ శాఖలో సుమారుగా పన్నెండు మిలియన్ల విలువైనటువంటి ఉల్లంఘనలు నమోదయ్యాయని చెప్పేసి తెలియజేస్తారు. అది ప్ర ప్రస్తుతానికి ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, లేదంటే ఇంతకు ముందు ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, వాళ్ళ ద్వారా ప్రస్తుతానికి విద్యా మంత్రిత్వ శాఖలో అన్ని ఉల్లంఘనలు అయితే కనుక నమోదయ్యి ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అంటే అంతటి నిధులు అయితే కనుక దుర్వినియోగం అయ్యాయి. సో దీనిపైన నిజ నిర్ధారణ కమిటీ ఒకటి ఏర్పాటు చేయబోతున్నట్లు త్వరలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే కనుక తెలుస్తాయని చెప్పేసి విద్యా మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి మంత్రి అయితే కనుక తెలియజేస్తున్నారు. కువైట్లో కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు ఎప్పటికప్పుడు ఈ మాదక ద్రవ్యాలు కువైట్కి రాకుండా, అలాగే కువైట్ ఏదైనా కలిగి ఉంటే వారిని అరెస్ట్ చేయడం ఇలాంటి విధంగా చేస్తున్నారు కదా. ఇందులో భాగంగానే కువైట్కి వస్తున్నటువంటి పార్సల్స్ ఏవైతే ఉంటాయి, కార్గో ద్వారా వచ్చేటువంటి పార్సల్స్ ఉంటాయి కదా, అలాంటి వాటిపైన నిఘా పెట్టి వీళ్ళు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భారీగా వీళ్ళు మాదకద్రవ్యాలు అయితే కనుక స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో అది ఎంత భారీగా అంటే అంత భారీగా స్వాధీనం చేసుకున్నారు. ఉదాహరణకి మీకు నేను ఎంతెంత ఏ ఏ రేంజ్లో వీళ్ళు ప్రస్తుతానికి స్వాధీనం చేసుకోవడం జరిగిందని మనం చూసుకున్నట్లయితే మూడు వే వీళ్ళు స్వాధీనం చేసుకున్న వాటిలో సుమారుగా ముప్పై ఐదు వేల లిరికా మాత్రలు ఉన్నాయి. అలాగే మూడు పాయింట్ ఐదు కేజీల వివిధ రకాలైనటువంటి మాదకద్రవ్యాలు ఉన్నాయి. అలాగే పద్నాలుగు పాయింట్ ఏడు నాలుగు గ్రాముల హాష్ పద్నాలుగు వందల డెబ్బై నాలుగు గ్రాములు అంటే ఒకటిన్నర కేజీ వరకు హాషిస్ అయితే ఉంది. అలాగే రెండు పాయింట్ నాలుగు గ్రాముల ఈ క్రిస్టల్ మిత్ అంటారు కదా, సో అలాంటిది ఉంది. సో ఈ విధంగా ఏంటంటే ఇవే కాకుండా ఇంకా కొన్ని మాదకద్రవ్యాలు అయితే స్వాధీనం చేసుకున్నారు. ఇవన్నీ కూడా కొరియర్ ద్వారా వివిధ దేశాల నుంచి కువైట్కి వస్తున్నటువంటి పార్సల్స్. ఆ పార్సల్స్లాగా డైరెక్ట్గా వచ్చినట్టు కాదు, అవి వివిధ రకాలుగా దాచుంచి కొన్ని ఫర్నిచర్స్లో కావచ్చు, అలాగే కొన్ని వస్తువుల్లో కావచ్చు, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కావచ్చు, ఇలా వాటిల్లో సీక్రెట్గా దాచుంచి కువైట్కి తీసుకొని కొరియర్లు రావడం జరిగింది. ఆ కొరియర్ల ద్వారా వీళ్ళు స్వాధీనం చేసుకుంటూ తెలియజేస్తున్నారు. సో ఇలాంటి వాటిని అయితే అలాగే ఆ పార్సల్స్ ఎవరికి వచ్చాయి, ఎవరు పంపించారు, ఇలాంటి వాటి అన్నింటిపైన పూర్తి.
ఫ్రెండ్స్, మనం నిన్నటి వీడియోలో చెప్పుకున్నాం కదా, ఇవాళ ప్రయోజనాలు అంటే కొన్ని కమ్యూనికేషన్కి సంబంధించి కొన్ని కొత్త కొత్త టెక్ టెక్నాలజీతో దీన్ని అయితే పంపించడం జరుగుతుంది. కొన్ని శాటిలైట్స్ అయితే దీనిలో పంపించారు. సో ఏదైనప్పటికీ మన యొక్క వందవ ప్రయోగం అయితే కనుక సక్సెస్ఫుల్ అయింది, అది చాలా గ్రేట్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. నెక్స్ట్ ఇంకొక విషాదకరమైనటువంటి సంఘటన ఏమిటంటే, ప్రస్తుతానికి మనందరికీ తెలుసు కుంభమేళా జరుగుతుంది యూపీలో, ఉత్తరప్రదేశ్లో. అయితే ఈ కుంభమేళాకి లక్షలు కాదండి, కోట్లల్లో జనాలు అయితే కనుక వస్తున్నారు. సో ఇంతటి జనాభాని కంట్రోల్ చేయడం అయితే కనుక కొద్ది కష్టమే, కానీ కంట్రోల్ చేస్తున్నారు ఇన్ని రోజులుగా. దాన్ని మనం ఏదైనా హ్యాట్సాప్ చెప్పాలి మనం. అయితే ఇవాళ మాత్రం ఒక చిన్న తప్పిదం జరిగింది అక్కడ. సో ఆ చిన్న తప్పిదం కారణంగా ఇవాళ ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య ముప్పై మంది. సో ఇది ఏం జరిగిందని మనం చూసుకున్నట్లయితే, ఈ ప్రయాగ్రాజ్ ఏదైతే ఉందో ఉత్తరప్రదేశ్లో ప్రస్తుతానికి కుంభమేళా జరుగుతున్నటువంటి ప్రయాగ్రాజ్ ప్లేస్ ఏదైతే ఉందో, అంటే కృష్ణ ప్రయాగ్రాజ్ అంటే మనకి మూడు నదులు కలిసినట్టు, ఓకేనా? గంగా, యమున, సరస్వతి ఈ మూడు నదులు కలిసేటువంటి సంగమం ఏదైతే ఉందో అక్కడ ఈ ప్రయాగరాజ్ అనేసి అంటారు. సో అక్కడ ఈ కుంభమేళ నిర్వహిస్తున్నారు. ఈ కుంభమేళ నిర్వహిస్తున్న సమయంలో ఇవాళ ఒక స్పెషల్ అయితే ఉంది, దాన్ని మౌని అమావాస్య అనేసి అంటారు. సో ఈ మౌని అమావాస్యకి కోట్లాది మంది జనాలు అయితే అక్కడికి తరలి రావడం జరిగింది పుణ్య స్నానాలు చేయడం కోసం. అంటే ఈ రోజు స్నానం చేస్తే మంచి జరుగుతుందని చెప్పేసి. అయితే ఇవాళ ఉదయం ఒకటి గంట రెండు గంటల ప్రాంతంలో అక్కడ ఏం జరిగిందంటే ఒకసారిగా తొక్కిసలాట ప్రారంభమైంది. అంటే జనాలు ఎక్కువైపోయారు, ఒకసారిగా ఇంకా అక్కడికి వెళ్ళడానికి ట్రై చేశారు, తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో ముప్పై మంది ప్రాణాలు కోల్పోయారు. సుమారుగా అరవై మందికి పైగా తీవ్ర గాయాలు అయితే అయ్యాయి. వాళ్ళకి హాస్పిటల్కి అయితే తరలించి ట్రీట్మెంట్ అయితే అందిస్తున్నారు. ఇది చాలా బాధాకరం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో ఇన్ని కోట్ల మంది వస్తున్నా ఇన్ని రోజులు కంట్రోల్ చేయగలిగారు, కంట్రోల్ చేస్తూ ఉన్నారు. కానీ ఒక చిన్న తప్పిదం, అది కూడా మన వాళ్ళు చేసినటువంటి తప్పే అక్కడ. సో వాళ్ళు ఏం చేశారంటే ఒక్కసారిగా అక్కడ బారీగేట్స్ అవి ఏర్పాటు చేసంటే వాటిని ఎక్కి దూకి వెళ్ళిపోవాలి, ఏదో చేసేయాలని చెప్పేసి ట్రై చేశారు. కానీ మొత్తం మీద అంటే అక్కడ తొక్కిసలాట జరిగి ముప్పై మంది ప్రాణాలు కోల్పోయారు. సో పుణ్యస్నానాల కోసం అని చెప్పేసి వెళ్ళారు పవిత్రమైన ప్లేస్కి, కానీ పరలోకానికి చేరుకోవడం జరిగింది వాళ్ళు. సో వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మనం అయితే కోరుకుందాం. కానీ ఇప్పటికైనా సరే అక్కడ తగినటువంటి ఏర్పాట్లు చేసి ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. దీనిపైన అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధికారులు అయితే కనుక వారి యొక్క ఏమంటారు దాన్ని, ఇలాంటి సంఘటనల పైన వాళ్ళు విచారం అయితే కనుక వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావచ్చు, తెలంగాణ ముఖ్యమంత్రి కావచ్చు, అలాగే యూపీ కానీ, అలాగే వివిధ రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులు కూడా దీనిపైన విచారణ అయితే వ్యక్తం చేయడం జరిగింది. అలాగే మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా దీనిపైన విచారణ వ్యక్తం చేశారు. అలాగే ద్రౌపది ముర్ము గారు ఆవిడ ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా దీనిపైన ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. సో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధాకరం అని చెప్పేసి ద్రౌపది ముర్ము గారు కూడా ఒక ట్వీట్ అయితే చేశారు.
అలాగే యోగి సర్కారు అంటే యూపీ గవర్నమెంట్ అయితే కనుక ఎవరైతే మృతులు ఉన్నారో వాళ్ళకి ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు పరిహారం అయితే కనుక చెల్లిస్తామని చెప్పేసి అన్నారు. సో ఎంత పరిహారం చెల్లించినా సరే ప్రాణాన్ని తీసుకురాలేం కదా. కాబట్టి గవర్నమెంట్ ఇన్ని పటిష్టమైనటువంటి చర్యలు తీసుకొని వాళ్ళకి ఇన్ని ఏర్పాట్లు చేస్తుంది కదా. సో దానికి తగ్గట్టు మనం కూడా కొద్దిగా జాగ్రత్తలు కనుక తీసుకోవాలి. ఎందుకంటే కోట్లలో వస్తున్నటువంటి జనాలు అక్కడ, సో లక్షల్లో కాదు వేలల్లో కాదు కోట్లలో ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ తీసుకున్న చర్యలతో పాటు మనం కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. సో మనం కూడా కొద్దిగా కంట్రోల్గా ఉంటే ఇలాంటి సంఘటనలు అయితే జరగవు. సో అలా ఉండాలని చెప్పేసి మనం అయితే కోరుకుందాం. సో భవిష్యత్తులో అయినా సరే ఇలాంటి సంఘటనలు జరగకూడదని చెప్పేసి నేను అయితే ఆశిస్తున్నాను. మనం చూద్దాం, మరి దైవ నిర్ణయం అది. సో మనం ఏం చేయలేం కదా. సో ఇది జరగాలని ఉంది, మరి జరిగింది. నెక్స్ట్ మనకి ఒక సబ్స్క్రైబర్ అయితే కనుక మెసేజ్ పెట్టారండి. సో ఆయన చెప్తుంది ఏంటంటే, మీకు డిస్ప్లేలో అయితే నేను ఒక నెంబర్ ఇచ్చానండి. సో ఆ నెంబర్ గల అతను మనకు మెసేజ్ పెట్టారు, ఆయనకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. అది దివానీలు కానీ ఈ ఛాయ్గా వేయడానికి కానీ హౌస్ బాయ్లో ఉంటారు కదా, సో అలాంటి ఏదైనా సరే పని ఉంటే కనుక చెప్పండి, నేను పని చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి వ్యాకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరండి. అలాగే ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతూ ఉందండి. అందులో మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆ అబ్బాయి పేరు వచ్చి షేక్ మహద్ షేక్ మహమ్మద్ సాహిల్. ఇవాళ రెండో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ అబ్బాయితో పాటుగా మరొకరు కూడా పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుందండి. మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆ ఫోటోలో ఉండే పాప పేరు వచ్చి సాత్విక. ఇవాళ ఒకటో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ పాప కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ముప్పై ఐదు పైసలుగా ఉందండి. సో మంచి ఎక్స్చేంజ్ రేట్ కనుక కంటిన్యూ కొనసాగుతుంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్నటువంటి సూకుల్ వతియాలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఐదు దినార్ల మూడు వందల మూడు పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఏడు దినార్ల ఐదు వందల తొంభై మూడు పిలుసు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్ అయితే కనుక. సో మరొకసారి ముఖ్యమైనటువంటి అప్డేట్ గురించి ఇంకోసారి మీకు రివైజ్ చేస్తానండి. అదేమిటంటే ఇది నేను చెప్పడం మర్చిపోయాను స్టార్టింగ్లో మీకు. కువైట్లో ప్రస్తుతానికి కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు మరియు కువైట్కి సంబంధించిన పబ్లిక్ వర్క్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో M P W minister of public works, so వీళ్ళు ఏం చేస్తున్నారంటే మీ సాహిల్ అప్లికేషన్కి ఒక నోటిఫికేషన్ ఇతనికి వస్తుంది, చూసుకుంటూ ఉండండి. ఎవరైతే వెహికల్స్ కలిగి ఉన్న వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళు చూసుకుంటూ ఉండండి. ప్రస్తుతానికి రోడ్డు వర్క్స్ జరుగుతున్నాయి కదా కువైట్లో. ఈ రోడ్డు వర్క్స్ జరుగుతున్నప్పుడు ఎక్కడ వర్క్ జరుగుతుంది, ఆ ఏరియాలో వెహికల్స్ తొలగించడానికి సంబంధించిన సమాచారం అనమాట ఇది. సో పలానా ఏరియాలో వర్క్ జరుగుతుంది, సో పలానా టైం నుంచి పలానా టైం వరకు వర్క్ జరుగుతుంది, సో ఆ టైంలో అక్కడ ఉన్న వెహికల్స్ తొలగించాలి అనేటువంటి సమాచారం వాళ్ళకి నోటిఫికేషన్ కింద వస్తుందంట. అయితే ఆ నోటిఫికేషన్ మనం ఆ ఏరియాలో ఉన్న వాళ్ళకి ఎలా తెలుస్తుంది అనేసి అంటే, జనరల్గా ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్తుంది, మనం ఎక్కడ ఉంటే అక్కడ ఆ అడ్రస్లోనే ఉండాలని చెప్పేసి చెప్తుంది. సో దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు మనకి మెసేజ్ పంపించడం జరుగుతుంది. సో ఈరోజు పలానా ఏరియాలో రోడ్డు వర్క్ జరుగుతుంది, ఆ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, సో వాళ్ళందరికీ నోటిఫికేషన్స్ వెళ్తాయి. అంటే ఆ వెహికల్ ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ నోటిఫికేషన్ వెళ్తుంది సాహిల్ అప్లికేషన్లో. మీ ఏరియాలో ఈరోజు ఈ టైం నుంచి ఈ టైం వరకు రోడ్డు వర్క్ జరుగుతుంది కాబట్టి మీ వెహికల్స్ని అక్కడి నుంచి తొలగించండి. ఎందుకంటే రోడ్డు వర్క్ జరగాలంటే రోడ్డు క్లియర్గా ఉండాలి. వీళ్ళు వెహికల్స్ పార్క్ చేసేసి ఎక్కడంటే అక్కడ పెట్టేసి ఉంటే వాటిని తొలగించాలంటే వాళ్ళకి కష్టం కదా. కాబట్టి ఆ విధంగా వాళ్ళకి నోటిఫికేషన్ అయితే వెళ్తుందని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఎవరైతే వెహికల్ ఓనర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఒకసారి సాహిల్ అప్లికేషన్ చెక్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే కువైట్లో ఉన్న ప్రవాసీలు కావచ్చు, అలాగే పౌరులు కావచ్చు, అందరికీ వస్తాయి నోటిఫికేషన్స్. మీరున్నటువంటి ప్లేస్లో ఒకవేళ కనుక వర్క్ జరుగుతూ ఉండి మీరు బండి అక్కడ పార్క్ చేసి మీరు నిద్రపోయిన ఏదైనా చేసినా సరే వాళ్ళకి ఇబ్బంది వర్క్ చేసుకోవడానికి. కాబట్టి ముందుగానే నోటిఫికేషన్ అయితే కనుక ఇస్తారు. కాబట్టి సాహిల్ అప్లికేషన్ చూసుకుంటూ ఉండండి. మీ ఏరియాలో ఏదైనా రోడ్డు వర్క్ జరుగుతూ ఉండి ఆ టైంలో మీరు ఏదైనా వెహికల్ అక్కడ పార్క్ చేసింటే వాటిని మాత్రం తీసేసేయండి. లేకపోతే కనుక వాళ్ళు ఇంకా వాళ్ళ స్టైల్లో వాళ్ళు తొలగిస్తారు. సో అప్పుడు మన బండిగా డ్యామేజ్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయం మాత్రం కొద్దిగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే సాహిల్ అప్లికేషన్లో ఎవరైతే సివిల్ ఐడి కార్డుకి అప్లై చేసి ఉంటారో వాళ్ళకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా సాహిల్ అప్లికేషన్లో వస్తుంది. అది కూడా కొద్దిగా గుర్తుపెట్టుకోండి. ఇది కొద్దిగా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. సో ఇవండి ప్రస్తుతానికి ఉన్నటువంటి ఇవాళకి సంబంధించిన అప్డేట్స్. రేపు రాత్రికి వచ్చేటువంటి మన రెగ్యులర్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.